Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ ఆగస్టు నెలలోనే 3 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఏ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, ఏ పథకం ద్వారా ఎంత మేరకు లబ్ధి అనేది చేకూరుతుంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో, ఎవరైతే డ్వాక్రా లోన్స్కి సంబంధించి కానీ, రుణమాఫీకి సంబంధించి కానీ, సున్నా వడ్డీకి సంబంధించి కానీ, అలాగే మిగిలినటువంటి పథకాలకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించగలరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు. తప్పకుండా వీడియోలో ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో ఆ క్యూఆర్ కోడ్ ఇప్పుడే స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా 10, 20, 30, 40, 50 ఇలా 100 రూపాయల వరకు కూడా మీరు నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలుగా వృధాగా మీకు తెలియకుండానే డబ్బులు అనేది ఖర్చు అయిపోతూ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తప్పకుండా మీరు వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా మీరు చివరి వరకు చూడటమే కాకుండా మీరు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోను వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కానీ డ్వాక్రా మహిళలకు కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా ప్రభుత్వం ఏర్పడినటువంటి కొద్ది రోజుల్లోనే మనకు అనేకమైనటువంటి శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు గతంలో ఇస్తున్నటువంటి లోన్ల మొత్తాన్ని కూడా పెంచడం జరిగింది. అంటే గతంలో 50,000 ఇస్తుంటే 2 లక్షల రూపాయల వరకు కూడా ఉచితంగా అంటే మనకు సున్నా వడ్డీ కింద, అంటే ఇప్పుడు మనకు ఎవరు కూడా వడ్డీ లేకుండా డబ్బులు అయితే ఇవ్వరు కదా. మనకు ప్రభుత్వం ఏంటంటే మహిళలను ఆర్థికంగా ఎదగాలి, ఆర్థికంగా వారిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ డ్వాక్రా సంఘాల ద్వారా డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా మనకు సున్నా వడ్డీ రుణాలను అయితే ఇస్తుంది. అంటే ఒక్కొక్క సంఘానికి సున్నా వడ్డీ అంటే వడ్డీనే లేకుండా మనకు దాదాపు 10 లక్షల రూపాయల వరకు కూడా ఈ రుణాలను అయితే పంపిణీ చేస్తుందన్నమాట. ఈ రుణాలను పంపిణీ చేయడమే కాకుండా వారందరికీ కూడా మనకు ఈ రుణాలపైన ఇక వారు తీసుకున్నటువంటి లోన్లకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా వారికి వడ్డీ లేని రుణాలను పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక వారు లోన్లు తీసుకున్నప్పుడు కట్టేటప్పుడు వడ్డీతో పాటు కట్టాల్సి ఉంటుంది. తర్వాత తిరిగి ఆ వడ్డీ డబ్బులను ప్రభుత్వం అయితే వెనక్కి వేస్తుందన్నమాట మహిళల ఖాతాల్లోకి. ఈ విధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణాల మొత్తాన్ని పెంచి సున్నా వడ్డీకే రుణాలను అయితే పంపిణీ చేయడం జరుగుతుందని, అలాగే డ్వాక్రా మహిళలు మనకు తయారు చేస్తున్నటువంటి వస్తువులు ఏవైనా ఉంటే వాటిని మనకు ఫ్రీగా మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా సదుపాయాన్ని కల్పించినట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు డ్వాక్రా మహిళలకు 500 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇక అభయహస్తం కింద ఈ యొక్క పెన్షన్ అమౌంట్ను 500 రూపాయలను ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇలా అనేక రకాలుగా మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక దీంతో పాటు ఇక వీటితో పాటుగా మనకు మహిళలందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా తప్పకుండా వారందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం చాలా మంది ఏంటంటే దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. మనకు ఏదైతే మనకు ప్రజాపాలనలో 6 రోజుల పాటు కూడా దరఖాస్తులు చేసుకోమని చెప్పడం జరిగిందో ఆ యొక్క ప్రజాపాలనలో చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి మహిళలకు ఈ మహాలక్ష్మి 2500 రూపాయల గ్యారంటీ అనేది వర్తిస్తుంది కాబట్టి వారందరూ కూడా దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఎవరైతే 2500 రూపాయలు అనేది తీసుకున్నారో వారందరికీ కూడా దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ 2500 రూపాయలను విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక రేపటితో మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఇంటింటి సర్వే అనేది ప్రారంభించి మహిళలందరికీ కూడా మనకు ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు అన్ని కులాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను జమ చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు చేశారు. ఇక ఇంటింటి సర్వే అనేది కూడా మొదలవుతుంది. ఇంటింటి సర్వే కూడా మొదలవుతుంది. ఈ యొక్క ఇంటింటి సర్వేకి వచ్చినప్పుడు మీరు తప్పకుండా Aadhaar card, ration card, bank account, phone number అనేది తప్పనిసరిగా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేటివి, ఈ పత్రాలు అనేటివి మీరు జిరాక్స్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జిరాక్స్లు ఇచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తారనమాట. ఇక ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మీకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ప్రతి నెల కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే 2500 రూపాయలనైతే విడుదల చేస్తుంది. ఇప్పటికే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద దాదాపు కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుందన్నమాట ప్రతి నెల కూడా. ఇక మరొకసారి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరొకసారి మహిళలందరికీ కూడా మనకు ఈ ఆగస్టు నెలలోనే మనందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయడానికి కసరత్తులు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక సర్వే అనేది కూడా ప్రారంభమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 2500 రూపాయల పథకానికి మీరు కనుక దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి Aadhaar card, ration card, bank account సహాయంతో మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న వారందరికీ కూడా తప్పకుండా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. చివరి వరకు చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా మహిళలందరికీ కూడా ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. మహిళలకి 2500 రూపాయలు జమ కావాలన్నా, అలాగే మిగిలినటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మనకు పెన్షన్లకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ అన్ని వర్గాల సమాచారం కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని నాకు పంపించగలరు. 10 రూపాయల నుంచి 100, 200, 1000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయండి.